Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పరమాన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. సండే అంటే నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, కానీ మాకు నాన్ వెజ్ తిని బోర్ కొట్టేసిందండి. పరమాన్నం తిని చాలా రోజులు అవుతుంది. ఫెస్టివల్స్ కూడా ఏం లేవు కదా ఈ మధ్యకాలంలో, అందుకని చెప్పేసి అది తిందామనిపించింది, చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. దానికోసం నేను ఒక కప్ అయితే రైస్ తీసుకున్నానండి. వాటిని వాష్ చేసిన తర్వాత 4 కప్స్ ఆఫ్ వాటర్ వేయాలి. తరువాత ఇక్కడ నేను చిన్న హాఫ్ కప్ అంత సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. అదే దేవుడి నైవేద్యానికి అయితే పెసరపప్పు తీసుకుంటాను. పెసరపప్పు కన్నా సగ్గుబియ్యం వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే పావు లీటర్ వరకు మిల్క్ యాడ్ చేశాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలండి. మనం వేసిన వాటర్ అన్నీ అయిపోవాలి. ఇక్కడ మనం అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి 1.5 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, అన్నం బాగా మెత్తగా ఉడికింది. మనం బెల్లం వేసే ముందు అన్నం మెత్తగా ఉడికితేనే బెల్లం వేయాలండి. లేకపోతే బెల్లం వేసిన తర్వాత అన్నం ఉడకదు, పరమాన్నం కూడా టేస్ట్ అంతగా బాగుండదు. మనం పోసిన వాటర్ అంతా అయిపోయే వరకు ఉడికించాలండి. రైస్ మెత్తగా ఉడికించాలి. తర్వాత వచ్చేసి బెల్లం యాడ్ చేయాలి. బెల్లం అన్నం మొత్తంలో బాగా కలిసేలాగా మిక్స్ చేయాలండి. పైనుండి కిందకి బాగా కలపాలి, లేకపోతే బెల్లం సరిగ్గా కరగదు. బెల్లం అంతా కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత చివరిగా డ్రై ఫ్రూట్స్ తీసుకొని నేతిలో వేయించాలండి. ఇక్కడ నేనైతే dry fruits, badams, cashews and watermelon seeds అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే కిస్మిస్ తీసుకోవచ్చండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలి. తర్వాత వీటిని పరమాన్నంలో వేసి మిక్స్ చేయాలి. అలానే మంచి సువాసన కోసం ఇలాచీని దంచి పెట్టుకోవాలండి. దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేయాలండి. ఫైనల్గా చిటికెడు అంత ఉప్పు వేయాలండి. ఏ స్వీట్లోనైనా ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు. అన్నీ కలిసేలాగా ఒకసారి కలపాలండి బాగా. ఇప్పుడు మనకు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. పరమాన్నంలోకి చప్పడి పప్పు ఎలా తయారు చేశానో చూపిస్తాను చూడండి. పప్పు కోసం ఇక్కడ నేను 2 గ్లాసెస్ అయితే కందిపప్పు తీసుకున్నాను. వాటిని వాష్ చేసిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోయాలి. పావు టీ స్పూన్ అంత పసుపు వేసి 2 డ్రాప్స్ ఆయిల్ వేసి లిడ్ క్లోజ్ చేయాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు పప్పును మనం ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత మనం కొంచెం అంత ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోవడమేనండి. సరిపడా ఉప్పు వేసి కావాలంటే కొంచెం అంత వాటర్ వేసి మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు వేడిగా ఉన్నప్పుడు మనకి లూజ్గానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అవుతుందండి. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈరోజు మా ఇంటి సండే స్పెషల్ వచ్చేసి పరమాన్నంలోకి పప్పు నెయ్యి వేసుకొని చాలా హ్యాపీగా తిన్నామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ my videos, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support our channel. Thanks for watching.